Annapurna Devi అంటే ఎవరు? అన్నపూర్ణాదేవి అవతారం ఎలా జరిగింది మనం తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో పరమశివుడు, పార్వతీదేవి మాట్లాడుతూ భోజనం యొక్క ప్రాముఖ్యత గురించి చర్చిస్తూ ఉండగా శివుడు పార్వతీదేవితో, ఈ లోకంలో ఆహారం అన్నది ఒక మాయ, అసత్యం, ఆత్మకు భోజనం అవసరం లేదు అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చింది. శివుడి మాటను పరీక్షించాలనుకుంది. ఆమె క్షణాల్లో లోకంలోని ఆహారాన్ని అంతమొందించింది. అప్పుడు ఈ లోకంలో చెరువులు, నదులు ఎండిపోయాయి. పంట భూములు బీడుబారసాగాయి. ఈ సమస్త లోకం దరిద్రం, ఆకలి, దప్పికలతో విస్తరించింది. తన తప్పును గ్రహించిన శివుడు భిక్షాటన చేస్తూ తిరగసాగాడు. ఆయన మాయాని కొట్టిపరేసిన ప్రపంచం ఆహారం కోసం అలమటించడం కల్లారా చూశాడు. చివరికి పరమశివుడు వారణాసి చేరాడు. కాశీ గంగానది ఒడ్డున తేజోవంతమైన స్త్రీ కనిపిస్తుంది. ఆమె ఎవరో కాదు, పార్వతీదేవి. ఆమె అన్నపూర్ణాదేవి రూపంలో ఆకలితో ఉన్న వారికి ఆహారం పంచుతూ కనిపించింది. శివుడు ఆమె వద్దకు వెళ్లి తన భిక్ష పాత్రను ఉంచాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి ఆయన పాత్రను ఆహారంతో నింపింది. అలా సమస్త విశ్వంలో ఆహారం యొక్క ప్రాధాన్యత, విలువలను తెలియజేసి వారి ఆకలి తీర్చడానికి పార్వతీదేవి అన్నపూర్ణాదేవి అవతారం ధరించింది.